అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగల కాబూలీ శనగల మసాలాకర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీలోకైతే అదిరిపోతుందనుకోండి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఆహారాల్లో కాబూలీ శనగలు కూడా ఒకటి. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. మనము ఈ కర్రీ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైటే శనగలను వాటర్లో నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు శనగలను తీసుకుంటున్నాను. వీటిని నీట్గా కడిగి వాటర్ వేసుకొని నైట్ మొత్తం నా వాటర్లో నానబెట్టేసుకోవాలి. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే మాత్రం మనకు శనగలు అనేటివి ఇలా ఉబ్బి ఉంటాయి కదా. ఇందులో వాటర్ మొత్తం తీసే వేసి మనము వీటిని మెత్తగా అయితే ఉడకపెట్టుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో కాకుండా ఇలా నార్మల్గానే ఉడకపెట్టేసుకున్నాను. ఇక్కడ వీడియోలో మిస్ అయింది ఏంటి అని అంటే సాల్ట్ వేయడం మిస్ అయిందండి. నేను ఆల్రెడీ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో శనగలు అనేటివి ఇలా మెత్తగా అయితే అయిపోతాయి. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకొని ఈ కర్రీలోకి మసాలా పౌడర్ అయితే రెడీ చేసుకుందాము. ధనియాలు, ఎండుమిర్చి, మసాలాలు వచ్చేసి దాల్చిన చెక్క, అనాస పువ్వు, స్టార్ పువ్వు, యాలకులు, లవంగాలు. నేను ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి వేస్తున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఇలా దోరగా అయిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇది పౌడర్గా చేసుకోవాలి, పేస్ట్గా అయితే చేసుకోవద్దు. చూసారు కదా, ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే కడాయిలోకి ఐదు స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బగారా ఆకు, పుదీనా, కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనము పచ్చి వాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకొని ముందుగా ఉడకపెట్టుకున్న కాబూలు శనగలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తంగా ఒక ఐదు నిమిషాల పాటు మనకు ఆయిల్ అనేది సపరేట్ కావాలి. ఈ శనగలు కూడా మంచిగా ఆయిల్లో అయితే ఎక్కువగానే ఫ్రై కావాలి. ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలా ఐదు నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. శనగలు కూడా మనకు ఆయిల్లో అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్తో పాటు ఒక టీ స్పూన్ కారం వేసుకొని మళ్ళీ ఈ మసాలాలు బాగా పట్టుకునే విధంగా శనగలకు మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మనము మొత్తంగా కలుపుకొని ఆయిల్ మొత్తము సపరేట్ కావాలి. మళ్ళీ ఒకటి ఈ కర్రీ అయితే గ్రేవీగా అయ్యేంత వరకు అయితే ఉడకపెట్టుకోవాలి.
ఇక్కడ మనకు ఒక రెండు మూడు నిమిషాల్లో ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. చూసారు కదా, కర్రీ కూడా మొత్తంగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు చివరిగా మనము కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో ప్రోటీన్సే కాదండి, మనకు వీటిలో మన శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలు కూడా ఉన్నాయి. ఈ కర్రీ మనకు అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తినడం వలన మనకు రుచితో పాటు చక్కని ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. ఇంతకీ మీకు ఈ కాబూలీ శనగల కర్రీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.